People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి కేంద్రం గుడ్ న్యూస్, అమరావతికి పదిహేను వేల కోట్లు. ప్రతిపక్ష నేత హోదా కోసం హైకోర్టును ఆశ్రయించిన జగన్. బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారు సీఎం రేవంత్ రెడ్డి. నీట్ మళ్లీ నిర్వహించవలసిన అవసరం లేదు, సుప్రీంకోర్టు. ఆర్ఎస్ఎస్ విషయంలో మోడీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, ఇకపై ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గుడ్ న్యూస్ చెప్పారు. కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక సాయం చేయనున్నట్లు ప్రకటించారు. బడ్జెట్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పూర్తి సహకారం అందిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. విభజన చట్టంలో పేర్కొన్న అన్ని అంశాలు అమలు చేస్తామన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సహకారం అందజేస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులను కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి సహకారం అందిస్తామన్నారు. అలాగే పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రత్యేక రాయితీలు ఇస్తామన్నారు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు చెప్పారు. విభజన చట్టంలో పొందుపరిచినట్లు వెనుకబడిన జిల్లాలు ప్రత్యేక ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. రాయలసీమ, ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్రకు నిధులు కేటాయిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఏపీ అసెంబ్లీలో తనను ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించాలని మంగళవారం నాడు హైకోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. సభలో ప్రతిపక్షంలో ఎవరు ఎక్కువ సభ్యులు ఉంటే వారికి ప్రతిపక్ష హోదా ఉంటుందని అన్నారు. ఆ పార్టీ నేతను ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలన్నారు. ఏపీ శాసనసభలో పార్లమెంటరీ సాంప్రదాయాలను పాటించడం లేదని పిటిషన్లో పేర్కొన్నారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని లేఖ రాసినా ఇవ్వలేదని పిటిషన్లో తెలిపారు. వెంటనే తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించాలని పిటిషన్లో జగన్ కోరారు.
కేంద్రం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు బడ్జెట్లో తెలంగాణ పట్ల వివక్ష ప్రదర్శించారని రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర బడ్జెట్పై ఆయన స్పందిస్తూ బడ్జెట్లో తెలంగాణ అనే పదానికి నిషేధించారని మండిపడ్డారు. మా ప్రభుత్వంలో మంత్రులు పద్దెనిమిది సార్లు ఢిల్లీకి వెళ్లారు. తెలంగాణకు అవసరమైన నిధులు ఇవ్వాలని స్వయంగా నేను ప్రధాని విజ్ఞప్తి చేశా. కానీ తెలంగాణ పదం పలకడానికి కేంద్రం ఇష్టపడడం లేదు. మొదటి నుంచి ప్రధాని మోదీ తెలంగాణ పట్ల కక్ష కట్టారు. ఇప్పటి వరకు ఆర్ఆర్ఆర్కేకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఏ రంగానికి సహకారం అందించలేదు. వికసిత్ భారత్లో తెలంగాణ భాగం కాదని ప్రధాని అనుకుంటున్నారని ఆయన అన్నారు. నీట్ ప్రశ్నాపత్రం లీక్ అయిన మాట వాస్తవమేనని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నీట్ అంశంపై విచారణ ముగించడంతో సీజేఐ ధర్మాసనం మంగళవారం తీర్పు వెలువరించింది. నీట్ మళ్లీ నిర్వహించాలన్న డిమాండ్ను సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. జార్ఖండ్లోని హజారీబాగ్, బీహార్లోని పట్నాలో కేంద్రాల్లో నీట్ యూజీ ప్రశ్నాపత్రం లీకైన మాట వాస్తవమేనని, ఆ వ్యవహారంపై సీబీఐ దర్యాప్తు చేస్తుందని, అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం దాదాపు నూట యాభై ఐదు మంది లబ్ధి పొందినట్లు తెలుస్తుంది. ఈ విద్యార్థులపై చర్యలు తీసుకోవాలి. పరీక్ష పవిత్రత దెబ్బతీస్తుందని చెప్పేందుకు సరైన ఆధారాలు లేవు. వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోతుందని నిర్ధారణకు రావడం ప్రస్తుత దశలో కష్టమని, మళ్లీ పరీక్ష పెడితే ఇరవై నాలుగు లక్షల మంది ఇబ్బంది పడతారు. వారిలో అనేక మంది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి పరీక్ష కేంద్రానికి చేరుకున్నారని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకుండా ఇప్పటి వరకు ఉన్న నిషేధాన్ని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎత్తివేసింది. కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఈ నిషేధాన్ని ఎత్తివేయడాన్ని ఆర్ఎస్ఎస్ స్వాగతించింది. ఈ నిర్ణయం దేశ ప్రజాస్వామ్యానికి వ్యవస్థకు బలోపేతం చేస్తుందన్నారు. వివరాలు వెళితే ఆర్ఎస్ఎస్ సభ్యుడు నాథూరాం గాడ్సే మహాత్మా గాంధీ హత్య తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై ఆందోళన కారణంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ చట్టవిరుద్ధమైన సంస్థగా ప్రకటించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో గాంధీ హత్యానంతరం సర్దార్ పటేల్ ఆర్ఎస్ఎస్ను నిషేధించారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో మళ్లీ నిషేధించారు. గోహత్య వ్యతిరేకంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో పార్లమెంట్లో పెద్ద ఎత్తున నిరసనలు జరిపాయి. ఈ నిరసనలకు ఆర్ఎస్ఎస్, జనసంఘ్ లక్షలాది మందిని సమీకరించారు. అప్పుడు జరిగిన కాల్పుల్లో పలువురు చనిపోయారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల అరవై ఆరున ప్రభుత్వ ఉద్యోగాలను ఆర్ఎస్ఎస్లో చేరకుండా నిషేధించారని బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాలవీయ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.